Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరు అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగాలని దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఒక చిన్న వీడియో. మీరు చూసేదైతే వైట్ నూకండి. ఇది సన్న నూక అంటాం. ఇది దీన్ని పూతరేకులు అయితే వాడుకోవచ్చు. ఇదైతే మాత్రం నూట యాభై రకం నూకండి. ఇంకో నూక అయితే చూపిస్తాను. వందకి ఏమొస్తుంది అని అడుగుతున్నారు చాలామంది. అదైతే చూపిస్తానండి. అది వంద రూపాయలు. అది ఇప్పుడు ఇది ఉంది చూడండి, దీని మీద బ్లాక్గా ఉంటుందండి. ఇది నూట యాభై మీరు చూసింది. ఇది అయితే వంద రూపాయలండి. వందకి ఏమొస్తుందండి అని అడుగుతున్నారు. ఇది కూడా జీడిపప్పు నూకేనండి. కొద్దిగా బ్లాక్, రెడ్, వైట్ అన్నీ కలిపి మిక్స్ అయి ఉంటాయన్నమాట ఇవి. కానీ వంద రూపాయలకి మీకు నూక కావాలి అంటే హౌస్ పర్పస్ వాళ్ళకి ఇవ్వండి. ఒక పది కిలోలన్న ఆర్డర్ పెట్టుకోవాలి. పది కిలోలు ఆర్డర్ పెట్టుకుంటే అప్పుడు వంద రూపాయలకి ఇస్తామన్నమాట. అలాగే ఈ బద్ద కూడా పది కిలోలు ఆర్డర్ పెట్టుకోవాలి, నాలుగు వందల యాభై రూపాయలు. ఇది ఒక చిన్న వీడియో అండి. Bye friends.